ఏంటి సార్ నన్ను కొడతారు?
కొట్టాలా చంపాలా? ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా?
నేనన్నా పనిలోనే పెట్టుకున్నాను సార్, ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా.
ఏమప్పా గ్రాచారం గంటా మారుతుంటే ఎవరేం చేస్తారప్పా? అయినా పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తప్పుతుండ్లా.
నన్ను నడి రోడ్లోనే వదిలేశాడు, వీటిని ఏకంగా గాలికే వదిలేశాడు.
ఆఫ్టర్ ఆల్ ఒక కామన్ మ్యాన్ పిల్లకాయాడు, వాని కోసము సీఎం ఓము వ్యవసాయము కూర్చొని పంచాయతీ ఏందబ్బా? మీరు తలుచుకుంటారంటే రాత్రికి రాత్రాన్ని మూసి నదిలో ముయ్యబండ్లా.
ఏంటప్ప మూసేది? వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు, సెలబ్రిటీ. స్టేట్లో వాడు గురించి తెలియని వాడు లేడు. వాడి మీద ఈగ వాలినా SMS కాంటెస్టులు పెడతారు ఛానల్ వాళ్ళు, సీఎం చంపాడా హోం చంపాడా అని. వాడిని తెలివిగా తప్పించాలి. సుబ్రహ్మణ్యం శాస్త్రికి ఫోన్ చేయి.
సార్.
Hi, I'm Arjun, still virgin.
ఆ
ఆ ఎక్స్ప్రెషన్ మారుద్దామని ఇక్కడికి వచ్చాను. I want young young chick.
పద.
నీ ఏజ్ ఎంత?
ఇక్కడికొచ్చి రేట్ ఎంత అని అడగాలి, ఏజ్ ఎంత అని కాదు.
1 minute. Hello, నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్.
ఎక్కడయ్యా శాస్త్రి? అర్జెంటుగా గెస్ట్ హౌస్కి రా.
లేదు సార్, నేను రాలేను సార్. నేను పౌరహిత్యమే వదిలేశాను సార్.
నీకేమైనా పిచ్చా? జరిగిన దాంట్లో నీ తప్పే ఉంది.
ఓరి పిచ్చి సన్నాసి, వీడికి ఎలా అర్థమైందా? లేదు సార్, శాస్త్రం నా కొంప ముంచాయి.
సోదాపో. 5 minutes లో ఇక్కడ ఉండాలి, లేదంటే టాస్క్ ఫోర్స్ నీ దగ్గర ఉంటారు.
అయిపోయారు సార్.
ఏంట్రా నువ్వు వాగేది?
ఫ్యాక్ట్ సార్, అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు. మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని శని దశలోకి నెట్టేస్తాడు. వాడితో పెట్టుకుంటే యాసిడ్ తో హెడ్ బాత్ చేసినట్టే సార్.
అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికీ లేదనేవాడివి.
అలాగే అనుకుంటాం సార్. సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ ని మించిన వాడు లేడనుకున్నాం కదా, కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాలా? వీడు అంతే సార్. వీడి జాతకం దేవుడు రాసింది కాదు, వాడికి వాడే రాసుకున్నాడు. వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు.
మనం ఇంత పీక్ పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి పీకలేమా సార్?
వాడేమన్నా పీకాలంటే సారీ సార్, ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి, అధర్మంగా గెలవాలి.
సుబ్రహ్మణ్యం
సార్.
వాడి బర్త్ నుంచి ఇప్పటి వరకు టోటల్ బయోడేటా 24 hours లో నా ముందుండాలి.
సార్, ఇది అతని విలేజ్, ఇది ఇల్లు, ఇది ఫ్యామిలీ. కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేశాడు. టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూనే వదిలేసుకున్న తింగరోడు. పేపర్లో పేరు రావడం కోసం మినిస్టర్ గారినే కొట్టాడు.
అదిగోండి సార్, అక్కడే అక్కడే నన్ను రాయితో కొట్టాడు.
అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది. ఆ తర్వాతే అతను ఫేమస్ అవడం మొదలైంది.
ఏ వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తుంటారు?
ఇతను పెద్దన్నయ్య ప్రకాష్ నారాయణ, ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ. ఒకరు రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్లోను మరొకరు లెక్చరర్ గాను పనిచేస్తున్నారు. వీళ్ళు వదిన్లు, వాళ్ళ పిల్లలు. ఈవిడ తల్లి సరస్వతీదేవి, ఇతను తండ్రి జయనారాయణ.
ఆగాగా, జూమ్ జూమ్ జూమ్. వీడు జైనారాయణ కొడుకా?
అవును సార్, మన ఆత్రేయపురం జయనారాయణ కొడుకండి.
వీడు నా జీవితంలోకి వచ్చింది ప్రేమ కోసం కాదు, ప్రేమ కోసం కాదు, ప్రేమ కోసం కాదు. వాడు ప్రేమికుడు కాదు, సైనికుడు. సైనికుడు. వాడు మిమ్మల్ని తొక్కుకుంటూ నా దగ్గరకు వచ్చిందే నన్ను తొక్కడా, నన్ను తొక్కడా. వాడి వేట నేను, గురి నేను, గోల్ నేను, గోల్ నేను. ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ అయి చేద్దామని వచ్చాడు. చూపిస్తా. ప్లాన్ వాడు వేశాడు, దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా. సుబ్రహ్మణ్యం రేపు వాడిని పెళ్లి గురించి మాట్లాడాలని మన గెస్ట్ హౌస్కి పిలువు.
సార్,
హలో.
మీరా గారు, సీఎం గారు షాక్ ఇచ్చారు. ఇంతకు ముందే సుబ్రహ్మణ్యం గారు ఫోన్ వచ్చింది. పెళ్లి గురించి మాట్లాడడానికి రేపు మార్నింగ్ 9 గంటలకల్లా గెస్ట్ హౌస్కి రమ్మన్నారు.
What? I just can't believe this. Dad అంత ఈజీగా ఒప్పుకున్నారా?
దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి.
No no no, I just had a shower.
గోడ దగ్గర వచ్చేయమంటావా? ఓకే. అవును, నీ స్కిన్ ఏంటి అంత తెల్లగా ఉంటుంది? దేని పెట్టి తోముతావు?
సీక్రెట్ బ్యూటీ టిప్స్ చెప్పరు.
అబ్బో, షవర్ ఏం షాంపూతో చేస్తావు?
అదొదిలే, నువ్వేం వాడతావు?
నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి మీరా షాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను. ఫ్రీజ్.
ఏమైంది?
మంజీరా వాటర్ మంచం ముత్యంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు. ఇప్పుడు అది స్లోగా నేనున్నటి నుదుటిపైకి వచ్చి చెక్కినట్టున్న ముక్కు పైనుంచి అలా పెదాలపైకి దూకి అందమైన మెడ పైనుంచి కిందకి జారి ఒక్కసారిగా మధ్యలో దూరి ఊపిరాడక సర్రమని అలా అక్కడికి జారిపోయింది. ఆహా, ఏమి జాతకం రానిది, శుక్రమహాదశ.
ఆగండి,
నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా? ఇంటికి కాబోయే అల్లుణ్ణి.
ఇక్కడ అల్లుడు అయ్యాక కూడా చెక్ చేస్తారు.
ఓ అబ్బాయి, లోపల ఎవరన్నా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా?
జనరల్గా ఇక్కడ అలాంటి వాళ్లే ఉంటారు.
ఏ హాస్యం, కామెడీ, భలే ఉన్నారా ఇద్దరు.
Good morning sir.
మీ ఊరేది?
ఆత్రేయపురం అండి.
మీ నాన్న పేరేంటి?
జయనారాయణ సార్.
ఏం చేస్తుంటాడు?
లేరండి, పోయారు.
ఎలా?
మా ఊరి ప్రెసిడెంట్గా ఉండేవారు. పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు. ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలామంది చనిపోయారు. దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు.
జనాలే మీ నాన్నని చంపేశారా?
ఎందుకు సార్, చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెడతారు. పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు, ఆ విషయం మాట్లాడుకుందాం.
అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా?
అవును సార్.
ఓకే ఓకే, అలా పోయాడనమాట. సారీ, యాక్చువల్గా నేను నిన్ను పిలిపించిన పర్పసే వేరు, కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది. అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తున్నా. నా కూతురు పెళ్ళయ్యేదాకా ఇండియా వదిలి వెళ్ళిపో.
ఏంటి సార్ వార్నింగా?
ఆర్డర్.
ఆర్డర్ అయితే రాష్ట్రం కాదు కదా, ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను. మీరు కరెక్ట్గానే విన్నారు, నేను ఫిక్స్ అయిపోయాను.
నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా? ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో 100 బుల్లెట్లు దిగుతాయి.
ఇవ్వండి సార్.
రే, 5 ఏళ్లు పవర్లో ఉండే సీఎం ఇక్కడ.
100 ఏళ్ళు పవర్లో ఉండే సీఎం ఇక్కడ. Common man, vote power.
నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు.
గంట కాదు, 24 గంటలు టైం ఇస్తున్నా. నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో.
ఏంట్రా నీ ధైర్యం? ఫేమస్ అయిపోయాను, సెలబ్రిటీ అయిపోయాను, నిన్నేం చేసినా ప్రెస్సు మీడియా అడ్డుకుంటాయనుకుంటున్నావా?
నేను సపోర్ట్తో పైకి వచ్చిన వాడిని కాదు, సోలోగా పైకొచ్చిన వాడిని.
ఏంట్రా ఇది?
Suicide note. నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టించాను. మనుషుల్నే వాడతావో, మారణాయుధాలనే వాడతావో, తెలివినే వాడతావో, టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం. 24 hours CM versus CM. చంపేసుకో.
నిన్ను 24 అవర్స్లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా.
నాకు శుక్ర మహారదశ సాల్సా డాన్స్ చేస్తుంది. వాగ్దానాలు చేయొద్దు, ఇంకొకసారి ఆలోచించుకోండి.
ఏంట్రా ఆలోచించేది? నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా.
జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం, చెవుల్లోనే మీడియా ఉంటే
కెమెరాతో వచ్చావా?
పులికి పులిహోర అవటానికి నేను జింకన కాదు, మా ఏర్పాట్లు మాకుంటాయి. Intelligent secretary Subrahmanyam, take care of మామా. మామా, see you after 24 hours. మామో, keep this.
ఏంట్రాదే?
Camera sir, ఎవరైనా చెవిలో పూలు పెడతారు, వీడు పోగు పెట్టేశాడు సార్.
చంపేనా?